విశ్వామిత్రుడికి Vasishta మహర్షికి శత్రుత్వం ఎలా ఏర్పడింది? Vishvamitra రాజుగా ఉండగా తన సేనతో వనమార్గంలో ప్రయాణించేటప్పుడు Vasishta మహర్షి ఆశ్రమానికి చేరాడు. Vasishta మహర్షి అతిథి సత్కారం కోసం తన నందిని అనే దివ్య గోవును ఉపయోగించి Vishvamitra సైన్యానికి అవసరమైన ఆహారాన్ని సమకూరుస్తాడు. Vishvamitra నందిని దివ్యగుణాలు చూసి తన రాజ్యం కోసం నందిని గోవును కోరాడు. కానీ Vasishta దాన్ని ఇవ్వడానికి నిరాకరిస్తాడు. అప్పుడు Vishvamitra తన సైన్యంతో నందిని గోవును బలవంతంగా తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాడు. కానీ నందిని తన దివ్యశక్తుల ద్వారా Vishvamitra సైన్యాన్ని పరాజయం చేసింది. ఈ సంఘటన Vishvamitra లో కోపాన్ని రేపింది. అతను ఒక రాజు స్థాయిలో Vasishta ని జయించలేకపోవడంతో తాను రాజశక్తిని విడిచిపెట్టి తపస్సు ద్వారా మహర్షి స్థాయిని పొందాలనుకున్నాడు. అనేక సంవత్సరాల తపస్సు అనంతరం Vishvamitra మహర్షి స్థాయిని పొందాడు. కానీ Brahmarshi గా గుర్తింపు పొందడానికి ఇంకా ప్రయత్నించాల్సి వచ్చింది. చివరకు Vishvamitra తన అహంకారాన్ని త్యజించి Vasishta వద్దకు వెళ్లి క్షమాపణ కోరాడు. అతని తపస్సు మరియు వినయానికి Brahmarshi గా అంగీకరిస్తాడు Vasishta.